Hello YouTube family, welcome back to our channel SANAMIKA VLOGS. So మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో చూసినట్టే మేమైతే రీసెంట్గా కేరళ ట్రిప్ అయితే వెళ్ళాము. సో ఈ వీడియోలో మేము ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకున్నాము, మా లియాన్షి గాడు అప్పటికే 1 year 3 months అనమాట. సో తన ఫుడ్ అదంతా ఎలా మేనేజ్ చేసాము అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తా. So let's get into the video. So మేము లియాన్షితో ఇదే ఫస్ట్ ట్రిప్ కాబట్టి మేము ట్రావెలింగ్ ఏజెన్సీ త్రూ వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో 1 వీక్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మేక్ my trip ద్వారా అయితే ట్రిప్ బుక్ చేసుకున్నాం అనమాట. మేము ట్రావెల్ చేసిన ప్లేసెస్ అయితే ఫస్ట్ డే అయితే Athirappilly water falls, next 2 days ఏమో మున్నార్లో స్టే చేసాము. ఆ తర్వాత 1 డే వచ్చేసి టెక్కడిలో ఉన్నాం అనమాట. ఆ నెక్స్ట్ డే ఏమో ఎలపి బోట్ హౌస్ అనమాట. మాకు మేక్ my ట్రిప్లో ప్లాన్ చేయడం అయితే మాత్రం అస్సలు సరిగ్గా ప్లాన్ చేయలేదు. ఆల్రెడీ మేము చెప్పాము, మేము ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాం, చిన్న పాప ఉంది, సో మంచిగా బుక్ చేయండి అని చెప్పి. సో వాళ్ళు ఏం చేశారంటే ఐటినరీ అయితే సరిగ్గా అస్సలు ప్లాన్ చేయలేదు. ఒక్కొక్క ప్లేస్కి ట్రావెల్ చేసేసరికి చాలా టైం అయితే కన్జ్యూమ్ చేసేసింది. సో ఫస్ట్ అయితే అతిరపల్లి వాటర్ ఫాల్స్ అయితే ప్లాన్ చేశారు వాళ్ళు. దాని బదులు last day Athirappilly water falls పెట్టి ఫస్ట్ డేనే అలెప్పీ బోట్ హౌస్ ప్లాన్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ నుండి అలపి అనేది only one hour journey hardly. So మాకు ట్రావెలింగ్ చేసిన ఇది ఉండేది కాదు, అండ్ ఆల్సో ట్రిప్ కూడా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళము. బట్ వీళ్ళు ఏం చేశారంటే first Athirappilly water falls plan చేశారు. ఎయిర్పోర్ట్ నుండి అతిరపల్లి వాటర్ ఫాల్స్ అయితే ఒక 4 hours journey అనమాట. మళ్ళీ అతిరపల్లి వాటర్ ఫాల్స్ చూసేసాక అక్కడి నుండి మున్నార్కి వచ్చేసరికి ఇంకో 4 hours journey. So first డేనే ఫుల్గా ట్రావెలింగ్ చేసేసరికి ఇంకా ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయాము. అసలు ఎందుకు బుక్ చేసుకొని వచ్చామా ఈ టైంలో అనిపించింది. మేమైతే మార్చ్ టైంలో వెళ్ళాం, కానీ మంత్ స్టార్టింగ్లోనే వెళ్ళాము. బట్ చాలా వేడిగా అనిపించింది. మీరు in case Kerala trip plan చేస్తుంటే కనుక డిసెంబర్, జనవరి ఆ టైంలో ప్లాన్ చేసుకోవడం better. And also August, September ఆ టైంలో కొంచెం ప్లాన్ చేసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. బట్ బెస్ట్ టైం అయితే మాత్రం డిసెంబరే, ఎందుకంటే వర్షాలు పడవు అండ్ ఆల్సో ఎండలు అంత అసలు ఉండవు బేసికలీ. సో ఆ టైం అయితే బెస్ట్ అని నా ఫీలింగ్. ఈ మేక్ my ట్రిప్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే తీసుకున్న డబ్బులకి కొంచెం మంచి హోటల్స్ అయితే బుక్ చేశారు. అన్నీ ప్రీమియం హోటల్సే అనమాట. సో స్టే ఎక్కడ మాకు డిఫికల్టీ అనిపించలేదు, అంత నీట్గా సర్వీస్ అంతా బాగుంది. అండ్ ఆల్సో మనకి ట్రిప్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, అంటే మనం ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుండి మళ్ళీ ఎయిర్పోర్ట్ రిటర్న్ ఫ్లైట్ ఎక్కే వరకు అంతా వాళ్ళే చూసుకుంటారనమాట. ఒక డెడికేటెడ్ డ్రైవర్ అండ్ ఆల్సో కార్ని మనకిస్తారు. అతనే అన్ని చోట్ల తిప్పుతారు. ఇక్కడ ఇంకో మైనస్ ఏంటంటే వాళ్ళు అనుకున్న ప్లేసెసే తిప్పుతారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో సపోజ్ ఒక ప్లేస్ని చూసి అక్కడికి వెళ్దాం అనుకున్నాం అనుకో, అక్కడికైతే తీసుకెళ్ళరు, వాళ్ళకి నచ్చిన ప్లేసెస్కి అయితేనే తీసుకెళ్తారు. I mean itinerary ఇస్తారనమాట క్యాబ్ డ్రైవర్కి, ఇంకా అతను అక్కడికే తీసుకెళ్తారనమాట. సో అదొకటి మైనస్ అనిపించింది నాకైతే. అండ్ ఆల్సో కేరళలో ఫుడ్ అయితే తెలిసిందే కదా, మన ఫుడ్ అయితే దొరకదు సరిగ్గా. ఆంధ్ర రెస్టారెంట్స్ అని ఉంటాయి కానీ మనకి ఆ ఇదైతే రాదు, టేస్ట్ అయితే రాదు. సో మా లియాన్షి ఫుడ్ అయితే మాత్రం నేను ప్రీ ప్రిపేర్ చేసి అయితే తీసుకెళ్ళాను. ఏమేమి తీసుకెళ్ళానంటే స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ అయితే తీసుకెళ్ళాను. తర్వాత హోమ్ మేడ్ ఉగ్గు అయితే తీసుకెళ్ళాను అనమాట, సెర్లాక్ పౌడర్. తర్వాత ఓట్స్ ఫూల్ మఖనా డ్రై చేసి పౌడర్ చేసి తీసుకెళ్ళాను అనమాట. అదేంటంటే మనం ఇన్స్టెంట్గా హాట్ వాటర్లో బాయిల్ చేసి కొంతసేపు ఫీడ్ చేయొచ్చు. సో నాకు అంత ఇబ్బంది అనిపించలేదన్నమాట ఫుడ్తో, ఇలా ప్రీ ప్లానింగ్ చేసుకున్నా కాబట్టి. ఇంకా ఫ్రూట్స్ అవి ఎక్కడన్నా దొరికేవే కాబట్టి అవి కూడా తినిపించాం అనమాట. ఇంకా ట్రిప్ స్టార్ట్ అయిన దగ్గర నుండి లియాన్షికి కోల్డే అనమాట. సో సిరప్స్ వేసుకుంటా అలాగా ఇబ్బంది పడింది కొంచెం ఒక 2 డేస్. తర్వాత కొంచెం సెట్ అయిపోయింది. చివరికి వచ్చేసరికి మాకు చూపించిన ప్లేసెస్ వరకు అయితే చాలా నచ్చినాయి మాకు. ఒక ఫ్యామిలీ ఫ్రెండ్లీ ప్లేస్ అనే చెప్పచ్చు కేరళ అయితే మాత్రం. మంచిగా విత్ ఇన్ ఇండియా ట్రావెల్ చేయడానికైతే ఇది kids friendly and also family friendly place అని చెప్పచ్చు అనమాట. సో ఇలా ట్రావెలింగ్ ఏజెన్సీ ద్వారా బుక్ చేసుకుంటే ఏంటంటే మొత్తం అంతా వాళ్ళే ప్లాన్ చేసి వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇన్ కేస్ బడ్జెట్ అనుకుంటే మనం మామూలుగా ప్లాన్ చేసుకొని ట్రావెల్ చేయొచ్చు. కిడ్స్తో ఉంటే మాత్రం ట్రావెలింగ్ ఏజెన్సీ ప్రిఫర్ చేయడం బెటర్ అని నా ఫీలింగ్. అలెప్పీ బోట్ హౌస్ ఎక్కేసరికి అయితే మాత్రం అసలు ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నైట్ అయ్యేసరికి బోట్ని అయితే ఒక ప్లేస్లో హాల్ట్ చేసి ఉంచేస్తారనమాట. సో ఇంకా నైట్ అయితే ఎక్కడికి ట్రావెలింగ్ అనేది ఉండదు. సన్సెట్ టైంలో అయితే మాత్రం చిన్న బోట్లో సన్సెట్ చూపించడానికి తీసుకెళ్తామని చెప్పారు. బట్ మేము వెళ్ళడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించలేదు. అప్పటికే ఫుల్ ట్రావెలింగ్ చేసి ఎగ్జాస్ట్ అయిపోయి అయితే ఉన్నాము, ఇంకా వెళ్ళమని చెప్పేసామన్నమాట. ఇంకా మేమున్న బోట్లో నుండి అయితే సన్సెట్ అయితే చూసేసాము. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి వాళ్ళు అక్కడ సీ ఫుడ్ అయితే అమ్ముతారనమాట. బోట్లో కాదు, బయట ఒక షాప్ లాగా ఉంటుంది. ఆ షాప్లో వెళ్ళి కొనుక్కోవాలన్నమాట sea food. So in house కుక్స్తో మనం కుక్ చేయించుకోవచ్చు, అది ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. అది తప్ప మిగతా అన్నీ వాళ్ళే ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి ఈవినింగ్ డిన్నర్ వరకు. సో welcome drinks అయితే ఇస్తారనమాట ఎక్కంగానే బోట్. సో ఫుడ్ అయితే ఓకే అనిపించింది, not bad not good అనమాట. అలాగా అతిరపల్లి వాటర్ ఫాల్స్లో కూడా సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువ వాటరే ఉన్నాయి, ఫుల్గా అయితే లేవు. బట్ అసలు లేవని చెప్పను, వాటర్ అయితే ఉన్నాయన్నమాట. సో రైనీ సీజన్లో వెళ్తే ఏంటంటే బెనిఫిట్, ఫుల్ వాటర్ ఫాల్స్లో వాటర్ వస్తూనే ఉంటాయి. మేము వెళ్ళిన టైంలో మాత్రం నీళ్ళు ఉన్నాయి, బట్ కొంచెం కొంచెం వాటరే ఉన్నాయన్నమాట ప్రతి వాటర్ ఫాల్లోనూ. సో మీరు కనుక వాటర్ ఫాల్స్ లవర్స్ అయితే రైనీ సీజన్లో వెళ్ళడం బెటర్ అని నా ఫీలింగ్. నాకు అన్ని ప్లేసెస్లో కన్నా టెక్కడి అయితే బాగా నచ్చింది. అక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. వర్షం కొంచెం పడింది ఎలిఫెంట్ రైడ్కి వెళ్ళినప్పుడు, దట్టు డ్రిజిలే, బట్ చాలా మంచిగా అనిపించింది. మున్నార్లో ఫస్ట్ డే అయితే మాత్రం మేము టీ మ్యూజియం అయితే విజిట్ చేసాము. టీ మ్యూజియంలో ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట, టీ ఎలా ప్రిపేర్ చేస్తారు, టీ లీవ్స్ కలెక్టింగ్ దగ్గర నుండి టీ పౌడర్ వరకు ఏమేమి స్టెప్స్ అయితే ఉంటాయో అవి లైవ్గా చేసి చూపిస్తారనమాట మన ముందే. సో అక్కడే టీ ఇదైతే ఉందన్నమాట, I mean super market లాగా. సో అక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు టీ ప్రొడక్ట్స్ అని, కాఫీ ప్రొడక్ట్స్ అని, లేకపోతే స్పైసెస్ అని, చాక్లెట్స్ అని, అలా అన్నీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అని అన్నీ ఉన్నాయన్నమాట సూపర్ మార్కెట్లో. సో అది చూడొచ్చు. డాక్యుమెంటరీ కూడా డిస్ప్లే చేశారు. సో అది కూడా మనకు నచ్చితే చూడొచ్చు అనమాట. I mean ఇదివరకు రోజుల్లో టీ ఎలాగా కలెక్ట్ చేసేవాళ్ళు, బ్రిటిష్ కాలం నుండి అలాగా చూపించారనమాట మొత్తం. అండ్ ఆల్సో మ్యూజియంలో మొత్తం ఓల్డ్ మిషనరీ అదంతా డిస్ప్లే చేశారనమాట. తర్వాత అయితే రోజ్ గార్డెన్, ఎకో పాయింట్ అని అలాగా తిప్పి చూపించారు. చాలా నచ్చింది అదైతే. అండ్ ఆల్సో కథకళి షో అయితే చూపించారు మాకు. అదైతే మాత్రం లైఫ్లో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు. అది వాళ్ళ కల్చర్ అదంతా డిస్ప్లే చేశారనమాట. సో చాలా మంచిగా అనిపించింది. మీరు కనుక కేరళ వెళ్తే ఈ కథకళి షో అండ్ ఆల్సో కలరీ షో అని కూడా ఉంటుందన్నమాట. అంటే కత్తులతో ఫైటింగ్ చేసుకుంటారు కదా సినిమాస్లో చూపించినట్టు, ఆ షో కూడా ఉంది. బట్ అది మేము మిస్ అయ్యాము టైం కన్స్టెంట్ వల్ల. సో అది కూడా మిస్ అవ్వకండి. ఇంకా తర్వాత టెక్కడిలో అయితే మేము ఎలిఫెంట్ రైడ్ అయితే ఎక్కాము. స్పైస్ ప్లాంటేషన్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ అన్ని స్పైసెస్ ప్లాంట్స్ కూడా మనకి చూపిస్తారనమాట. ఇవి ఇలా ఉంటాయి, ఈ టైంలో పండుతాయి, అలాగా అన్నీ చూపిస్తారు. మనం అక్కడ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. అక్కడ మసాలా పౌడర్స్ అని, టీ పౌడర్స్ అని, కాఫీ పౌడర్స్ అని అన్నీ ఉన్నాయి. సో అక్కడైతే మేము పర్చేస్ చేసి తీసుకొచ్చాం అనమాట. చాక్లెట్స్ అవి చాలా బాగున్నాయి టేస్టీగా, అండ్ ఆల్సో క్వాలిటీ కూడా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఎప్పుడు క్యాడ్బరీ చాక్లెట్స్ అవి తిని తిని బోర్ కొట్టి ఇలాగా ఫస్ట్ టైం ట్రై చేసేసరికి చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలెప్పీ బోట్ హౌస్. వన్ డే అంతా ఇంకా బోట్ హౌస్లోనే అయిపోతుంది. వన్ డే కాదు, ఆల్మోస్ట్ 1.5 డే. ముందు రోజు మధ్యాహ్నం వచ్చి నెక్స్ట్ డే మధ్యాహ్నం రిటర్న్ అనమాట. ఇంకా అలెప్పీ బోట్ హౌస్ తర్వాత మేము కొచ్చి అయితే రిటర్న్ అయిపోయాము. కొచ్చిలో అయితే మాకు ఒక మ్యూజియం చూపించారు, అది చాలా బాగుంది. 3 ఫ్లోర్స్లో ఉంటుందన్నమాట. సో యాంటిక్ పీసెస్ అని చాలా ఉన్నాయి, జ్యువెలరీ అని, తర్వాత పాటరీ అని, అన్నీ వాళ్ళ ఓల్డ్ ఏజ్లో యూస్ చేసిన ఐటమ్స్ అన్నీ అక్కడైతే డిస్ప్లే చేశారు. కేరళ కల్చర్ అంతా అక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. సో ఆ మ్యూజియంని అయితే మాత్రం మిస్ చేసుకోకండి కొచ్చిలో. నాకు పేరు అంత గుర్తులేదు, బట్ తెలిసిపోతుంది అక్కడికి వెళ్తే మాత్రం. మీరు కనుక నేచర్ లవర్స్ అయితే మాత్రం కేరళ బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. ఎందుకంటే చుట్టూ అసలు పొల్యూషన్ అనేది ఎక్కువ ఉండదన్నమాట. రేర్లీ చూస్తారు మీరు పొల్యూషన్. ఫుల్ చుట్టూ టీ ప్లాంటేషన్స్ అని, కాఫీ ప్లాంటేషన్స్ అని అన్నీ అవే ఉంటాయి. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఈ day to day busy life షెడ్యూల్స్లో అక్కడికి వెళ్తే మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. సో ఈ హెవీ ట్రాఫిక్ సౌండ్స్, పొల్యూషన్, ఇంకా వర్క్ స్ట్రెస్ ఇదంతా మర్చిపోవాలంటే ఇక్కడికి మాత్రం ఖచ్చితంగా వన్స్ ఇన్ లైఫ్ టైం అన్నా వెళ్ళాల్సిందే. నాకైతే కొంచెం ముసలయ్యాక అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతే బెటర్ ఏమో అనిపించింది, అంత నచ్చింది నాకైతే. టెక్కడిలో పెరియార్ లేక్ చూడడం అవ్వలేదు. I mean చూసాము, బట్ లోపల సఫారీ అయితే మాకు టైం కుదరలేదన్నమాట.
సేమ్ డే అలపికి ట్రావెల్ చేయాలని చెప్పి మేము ఆ సఫారీని అయితే బుక్ చేసుకోలేదు. బట్ ఇన్ కేస్ మీరు వెళ్తే కనుక సఫారీని బుక్ చేసుకోండి, చాలా బాగుంటుందంట. సో వైల్డ్ లైఫ్ యానిమల్స్ అవన్నీ చూడొచ్చు అనమాట అక్కడ. సో అదొక్కటి మిస్ అయ్యామనిపించింది. And also Kerala is famous for church కదా, సో మేము ఆ చర్చ్ చూడలేకపోయామే అనిపించింది. ఒక చర్చ్ అన్నా చూస్తే బాగుండేదేమో అనిపించింది. అక్కడ మంచి ఆర్కిటెక్చర్తో వాటితో చర్చెస్ అయితే బిల్డ్ చేస్తారు కదా, సో అదొక్కటి అయితే మిస్ అయ్యాము. సో ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Please do like, share and subscribe to Sanamika vlogs. Bye bye, see in the next video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, సో that notification అయితే వస్తుంది. సో ఇప్పుడు దాకా చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.